పిచ్చిన వీడియో మేపన్ గుణసంధికే బారేమే సీకేత ఆ జపన్ సవసంధికారేమే సీకింగే ఓకేనా గత వీడియోలో మనం గుణ సంధి గురించి తెలుసుకున్నాం ఇప్పుడు సవర్ణ దిగా సంధి గురించి తెలుసుకుందాం సవర్ణము అంటే ఈ అన్నమాట ఆఈ అనమాట ఆఈ అంటే అచ్చులలో ఆ ఈ ఊరు సవర్ణం అంటారు ఈ సవర్ణం సవర్ణం కలిసిపోతే దీర్ఘం వస్తుంది అర్థమైందా సవర్ణం సవర్ణం దీర్ఘమాత మత ఏ ఆ ప్లస్ ఆ మిలిగాతో ఆ బుల్కే ఈ ప్లస్ ఈ మిలిగాతో ఈ ఉల్కే ఊ ప్లస్ ఊ మిలిగా రూ మిలిగా రూ ఉల్కే ఈ ఫార్ములా హి గుణ ఫార్ములా ఆ ప్లస్ ఈ ఈజీగోల్ ఏ ఆ ప్లస్ ఓ ఈజిగోల్ ఓ గుణ సంధిక ఫార్ములా కర్ణిక తరీ గుణసంధిక సువర్ణ దీర్ఘ సంధిక సేమ్ కర్ణిక తరీఖా అంటే చేసే విధానంలో అండి సేమ్ అండి అందులో మీకు ఏ మాత్రం అనుమానం లేదు అంటే గుణసంధి ఏ విధంగా చేశామో అదే విధంగా సవర్ణ దీర్ఘ సంధి కూడా చేయాలండి కానీ గుణ గుణి సీర్ఘ సంధి ఫార్ములా వేరే ఉంటుంది అనమాట ఓకేనా ఈ ఫార్ములా మీ మైండ్లో శాశ్వతంగా ఉండాలి ఫార్ములా హా యాద రవర్ణ దీర్ఘ సంధిక ఫార్ములా గుణ సంధిక ఫార్ములా యాద రక్లేనా ఓకేనా కోసినా ఫార్ములా హార్ములా బాయ్ సూత్రం ఫార్ములా సూత్రం సవర్ణములకు అవే అచ్చులు పరమగనప్పుడు దీర్ఘం ఏకాదశనమును అప్పు సవర్ణములతో అచ్చులకు ఈ అచ్చులు వల్తాయి ఈ ఆ ప్లస్ బుల్కేనా ఈ ఈ మిలిగాతో ఈ ఆనా ఊ ప్లస్ ఊ మిలిగా ఊబులకి ఆనా రూప్లస్ ఊ మిగిలిగాతో రూబుల్ క్యానా అంటే సవర్ణమునకు అవే అచ్చులు పరమగనప్పుడు దీర్ఘం ఏకాదశనమును అంటే అచ్చులలో ఆ ప్లస్ ఆ కలిసిపోతే ఆ అని వస్తుంది ఈ ప్లస్ ఈ కలిసిపోతే ఈ వస్తుంది ఊ ప్లస్ ఊ కలిసిపోతే ఊ వస్తుంది రూ ప్లస్ రూ కలిసిపోతే రూ అని వస్తుంది అనమాట ఇది గుణ దిగ సంధి ఫార్ములా అవి కైసా కన్నాయి ఫిక్బార్ సంజింగి అప్పుడు టీకేనా దిగి పర్ రామ ప్లస్ ఆలయం వల్ల మొదటి పదం వస్తే రామ ప్లస్ క రామ పహలా వర్డ్ ప్లస్ కే సెకండ్ వర్డ్ అంటే ప్లస్ ఇవతల మొదటి పదం అంటే పూర్వపదం ప్లస్ అవతల रेडव पदम अटे उत्तर पदम इक मन फार्मूला इक गुर्त इला अक्षर अर्दू बट मोदी पदम लिवारी अक्षर गुर्दू पहले वर्ड में लास्ट अक्षर में जो निशानी है उसको निशानी को आइडेंटिफाई करना वर्ड में पहला अक्षर कौन सा है उसको आइडेंटिफाई कर लेना पहले फार्मूला क्या है आप आ है ना यहाँ पर तो यहाँ से देखिए पहला वर्ड पहला वर्ड जो है रामा बोल के है इसका चिवारी अक्षर हम बोले तो लास्ट तो अक्षर का निशानी क्या है आ है यहाँ पर मध्य टी पदमलो मध्य टी पदमलो चिवारी अक्षरांकों ने गुर्दो आ रेंडा वा पदमलो मध्य टी अक्षरों आ वाटें रामा में लास्ट अक्षर में ఇస్కి ఆ ఆహాయ్ రామ అనే పదంలో చివరి అక్షరానికి గుర్తు ఆ అని ఉంది ఇక్కడ రెండవ పదంలో ఆ ఉంది సెకండ్ వర్డ్ మే పహలాక్షరం ఆ హై దో మెలిగేతో ఎన్ని ఇక్కడ దో మెలిగేతో దీర్ఘం ఆత ఈ ఫార్ములా ఓకేనా ఈ ఫార్ములా ఇలా మనం చూసుకోవాలన్నమాట ఆ అంటే ఆ అనే గుర్తును గమనించాలి మనం यहाँ पर आ बोले तो आ की निशानी को देखना फर्स्ट वर्ड पहले के इधर का प्लस के इधर का पहले वर्ड यहाँ पर चक्कर मतलब यहाँ पर आ बोल, बोल के है इसकी निशानी को अपन देखिए आ बोल के है यहाँ पर दिख रहा ना ये आ, आ है, निकल देना ये आ ओके okay? इसके बाद यहाँ पर जो है ये आ जाके आने के हार हराशवा యా దీర్ఘాక్షరం హాస్వా దీర్ఘాక్షరం ఆ రెండిట్లో అయితే ఒకటి దిక్త రెండు కలిసిపోతే ఆ దీర్ఘం రావాలి అంటే ఇక్కడ మా ఇక్కడ ఏం ఇక్కడ ఆ అనే గుర్తు చూసాం కదా మనం ये दो मिल जाके क्या आना आ बोल के आना क्या आना है आ बोल के आना यहाँ पर ऐसा आ बोल के आता अब ये माँ के ऊपर लेके आके माँ के ऊपर मा ऐसे माँ ये दीर्घ हम तीस को सीकर पिटाऊ माटम ओके दीर्घम जो फार्मूला में जो आता लेके पर, पर बिठा दिए ठीक है अब सब मिला तो क्या हो गया रामालयम बोल के आ हो गया माना ठीक है थीके? ऐसा करने का तरीका ऐसा रहता सेम तरीका है सेम वैसे ही ये भी एक यहाँ वर्ड दिया हूँ कभी आप घर में प्रैक्टिस करिए कभी मिला के चेक करिए ओके उसी तरह ये ओ में भानुदर्गे दिया हूँ इसको भी करिए ओके पित्रो ना मुर्गे रू में दिया हूँ ये भी आप करिए सेम तरीक़ा करने का ओके ना फिर एक बार समझा रहा हूँ मैं देखिए यहाँ पर जो है ई बोल के है तो यहाँ पर ई बोल के ई अक्षर को नहीं देखना गुणिन तंग को चेक करना ओके ये ई जो है ई या सेकंड तो सेकेंड ई मतलब दीर्घम का ई मिल गया तो क्या ना? आना ई बोल के दीर्घम आना ऐसा आना तो यहाँ पर ये यह फर्स्ट वर्ड लास्ट अक्षर यहाँ पर ई है सेकेंड वर्ड पहला अक्षर यहाँ पर ई है ई प्लस ई मिल गया तो ई आ गया तो वाह के ऊपर कुछ भी नहीं है वी ला के यहाँ पर बिठा दिए बाकी सब मिला देना मिलाना बोला था सेम का विम द्रो डो हो गया ऐसा इकड़ा अरे कवि अने पदम लो। ఇక్కడ మనం ఫార్ములా గమనించవలసింది ఇక్కడ ఈ అనే అక్షరం కాదు ఈ అనే గుణింతాన్ని మనం చూడాలి అంటే ఇక్కడ కవిలో ఈ ఉంది రెండవ అక్షరం ఈ గాని ఈ కానీ ఉండాలి రెండవ పదంలో మొదటి అక్షరం ఈ ఉంది ఈ ఈ ప్లస్ ఈ కలిసిపోతే ఈ అనే గుణింతం రావాలి ఈ అనే గుణింతం ఇక్కడ వా మీద ఈ తీసేసాం కదా తీసేసిన చోట ఈ ఫార్ములా ఫార్ములాలు ఏదైతే వచ్చిందో అది తీసుకొచ్చి దీని మీద పెట్టాలి రెండు కలిసిపోతే ఏమొచ్చింది కవీంద్రుడు అని అన్నమాట ఇది చేసే విధానం సేమ్ గుణసంధులు ఎలా చేశామో అదే విధంగా చేయాలండి అర్థమైందండి ఇప్పుడు రెండు పదాలు ఇక్కడ ఉన్నాయండి చేసే విధానం సేమ్ ఫార్ములా చెక్ చేసుకుని ఇంటికాడ ప్రయత్నం చేయండి సాధన చేసేవాడే గొప్పవాడు ప్రాక్టీస్ వాళ్ళ హి గ్రేట్ ఇస్ అన్మంతా ప్రాక్టీస్ మేక్స్ ఏ మ్యాన్ పర్ఫెక్ట్ ఓకేనా ఇది వీడియోకు లైక్ కరియే షేర్ కరియే सब्सक्राइब ज़रूर करना ओके ना थैंक यू वेरी मच मे गॉड ब्लेस यू ऑल